హలో హలో యూట్యూబ్ ఫ్యామిలీ, మీ బుజ్జమ్మ మీ ముందుకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే తీసుకొచ్చింది. మన యూట్యూబర్స్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఏందా తెలుసా మీకు? తెలుసా? ఆల్రెడీ నా తమ్మునేలు చూసి మీకు అర్థమై ఉంటుంది. చాలామంది వాచ్ టైమ్ అవర్స్ కోసం చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కదా, దాన్ని ఈజీగా ఎలా క్యారీ చేసుకోవచ్చో మీకోసమైతే ఈ టిప్పు. ఎందుకంటే నేను చాలా కష్టపడ్డాను. సో ఆ చిన్న విషయం తెలియక అది తెలిసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది లైవ్లు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, పాపం పడతారు, అందరూ నాలాంటి గొంతుకులే ఉండవు కదా. సో చాలా మందికి తెలుసు మన సబ్స్క్రైబర్స్లో బుజ్జి వాయిస్ ఎట్లా ఉంటుందో, లైవ్లో ఎట్లా మాట్లాడుతుందో. సో అందుకని నేనైతే కొంచెం కొంచెంగా వచ్చాను ముందుకి. చాలామంది రాక ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం మీ బుజ్జమ్మ చిన్న చిన్న టిప్స్ చెప్పి మీకు చాలా ఈజీగా టైం వాచ్ అనేది కంప్లీట్ చేస్తుంది. ఓకేనా?
స్టార్ట్.
నేనైతే కొన్ని వీడియోస్ చూశాను, చాలామందివి పాపం మాస్క్లు వేసుకొని మంచిగా రెడీ అవుతున్నారు, కానీ ఫేస్కి అయితే మాస్క్ వేసుకుంటున్నారు. అసలు అన్నీ ముందు పెట్టుకొని ఇచ్చిన వాళ్ళకే వ్యూస్ రావట్లేదు. సో ఫేస్ కనిపించకుండా మనమైతే మాట్లాడితే వస్తాయా? 100% రావు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే first of all full videos చేసుకోండి. అంటే ఫుల్ వీడియోస్ అంటే సడన్గా మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అని డౌట్లు వస్తూ ఉంటాయి కదా. ఏం అవసరం లేదు. మీరు ఒకవేళ పెళ్ళైన వాళ్ళు అంటే పిల్లలు ఉంటే కనుక పిల్లల్ని రెడీ చేస్తున్నట్టు, లేదంటే షాపింగ్ మాల్స్కి వెళ్ళినట్టు, మన ఇంట్లో వంటలు ఏ ఒకటి చేస్తాం కదా, అందులో మీకు నచ్చిన వీడియోస్ కొన్ని వీడియోస్ వరకు చేసుకోండి. అంటే 10 నుంచి 15 వీడియోస్ ఫుల్ వీడియోస్ మనం చేసుకుంటే, అంటే లైవ్లు చేయలేని వాళ్ళకి చెప్తున్నా, లైవ్లు చేసుకున్న వాళ్ళకైతే ఇంకా ఈజీ. లైవ్లు మేము ఇవ్వలేకపోతున్నా, మా ఇంట్లో యాక్సెప్ట్ చెయ్యట్లేదు అన్న వాళ్ళకి మాత్రమే ఫుల్ వీడియోస్ టార్గెట్ చేసుకోండి. కొన్ని షార్ట్స్, కొన్ని ఫుల్ వీడియోస్ అవన్నీ మనం ఫోన్లో గ్యాదర్ చేసుకున్న తర్వాత ప్లేలిస్ట్ అనేది ఒక యాప్ ఉంటుంది. అదే ఇదిగో ఇప్పుడు నా ఛానల్లోనే చూపిస్తున్నాను మీకు.
స్టార్ట్.
హోమ్ ఉంది, వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, లైవ్ ఉన్నాయి, ప్లేలిస్ట్. సో నేను ఇట్లా ప్లేలిస్ట్లో కొన్ని వీడియోస్ అయితే పెట్టుకున్నా. అంటే ప్లేలిస్ట్లో వీడియోస్ ఎందుకంటున్నానంటే మనం ఇలా ప్లేలిస్ట్లో కొన్ని వీడియోస్ ఫుల్ వీడియోస్ పెట్టుకుంటే అది చక్కగా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎట్లా ఇప్పుడు మీ ముందుకైతే చెప్తున్నా. మన ఏ అయితే వీడియోస్ ఉన్నాయో మన మెయిల్ నుంచి అయితే అసలు చూడకూడదు, అదే మన ఐడి నుంచి అయితే అసలు చూడకూడదు. ఇంట్లో మన హస్బెండ్దైనా, లేదంటే పిల్లలదైనా, అత్తగారిదైనా, మామగారిదైనా ఎవరో ఒకరు ఉంటారు కదా. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం షేర్ చేయకుండా, ఎందుకనంటే వాళ్ళు వింటారు అంతే, చేస్తానంటున్నారంటే కానీ ఖచ్చితంగా అయితే వాళ్ళైతే మనకి సపోర్ట్ చెయ్యరు 100%. మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ టార్గెట్ ఏంటి? మన పని మనమే చేసుకోవాలి. పక్కోళ్ళ మీద ఎప్పుడైతే డిపెండ్ అయ్యామో అది ఎంతకంతే అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే మీ ఐడి నుంచి కాకుండా మీ హస్బెండ్ అన్నా మీ పిల్లలదన్నా ఎవరో ఒకరు, లేదంటే మీ తమ్ముడు, మీ అక్క, మీ చెల్లి, ఇలా మన బ్లడ్ రిలేషన్ ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంచెం వరకు సపోర్ట్ చేస్తారు. సో వాళ్ళ ఫోన్లో అన్నా నైట్ మనకు వర్క్ అంతా అయిపోయిన తర్వాత పడుకునేటప్పుడు, అది కూడా చాలామందికి వైఫై ఉంటే కరెక్టే, ఓకేనా, అది కూడా లేదు అని అనుకో నెట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మనం ఆ వీడియో చూసేటప్పుడు తక్కువ ఎంబీ క్వాలిటీ కూడా ఉంటుందా ప్లేలిస్ట్లోని, సో తక్కువలో పెట్టుకోండి. మంచిగా నైట్ టైము ఫోన్ పక్కన పెట్టండి, ఆ ప్లేలిస్ట్లో వీడియోస్ అన్నీ ఒక్కటొక్కటిగా మొత్తం తిరుగుతూనే ఉంటుంది. అదే మామూలు ఫుల్ వీడియోస్ ఒకదాని తర్వాత ఒకటి చూడడం కష్టమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా మనం పని చేసుకుంటాం, ఒక వీడియో పెట్టాం, ఆ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళా ఫోన్ దగ్గరికి వెళ్ళి మనం ఇంకొక వీడియో కోసం టచ్ చేస్తేనే కానీ ఇంకొక వీడియో రాదు. కానీ ప్లేలిస్ట్లో అట్లా కాదు, వీడియో అయిన తర్వాత నెక్స్ట్ వీడియోకి మనం చూడనవసరం లేదు, ఇంకా అట్లా అవుతూనే ఉంటాయి. నేను కూడా ఒక 15-20 డేస్లో ఇదే ప్రాసెస్ చేశాను. అంటే లైవ్లో కూడా చేశాను, కానీ మా అబ్బాయి ఫోను, నా ఫోను, మా వారి ఫోను, 3 ఫోనుల్లో నేను మంచిగా నైట్ టైము ఆ ప్లేలిస్ట్లో నా అకౌంట్లో, ప్లేలిస్ట్ అనేది ఎవరి ఫోన్లో వాళ్ళ ఫోన్లో కాదు, ఓన్లీ ఏ ఛానల్ అయితే ఉందో మీకు ఆ ఛానల్లోని, అంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో వీడియోస్ ఉంటాయి. సో పక్క ఐడియా నుంచి మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మొత్తం లైన్గా వీడియోస్ అన్నీ వస్తాయి. ఇట్లనే లైవ్ కూడా పెట్టుకోవచ్చు, అంటే లైవ్ చేస్తున్న వాళ్ళు అయితే లైవ్ కూడా పెట్టుకోవచ్చు, లైవ్ చేయలేని వాళ్ళు అయితే కనుక ఇలా ఫుల్ వీడియోస్ ముందుగా ప్రిపేర్ చేసుకుని ఫుల్ వీడియోస్ ప్లేలిస్ట్లో పెట్టుకుంటే చక్కగా నైట్ అంతా అది మహా అయితే ఒక 10 వీడియోస్కి 500 MB అవుతుందేమో తక్కువ క్వాలిటీలో పెట్టుకుంటే. ఏ క్వాలిటీ అయినా మనకు ప్రాబ్లం లేదు, మొత్తానికి మన వీడియో చూస్తున్నారా లేదా అన్నదే మనకి ఇంపార్టెంట్. ఓకేనా? చాలా వరకు మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. అట్లనే నా ఛానల్ చూసేటప్పుడు నాకు కామెంట్స్ కూడా చేయండి, మరి తెలియాలి కదా నాకు కూడా ఎవరెవరు చూస్తున్నారో, అసలు ఎంతమంది చూస్తున్నారో నాకు కూడా ఉంటుంది కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సింపుల్గా అట్లా చేసేయండి. ఒక 3-4 మొబైల్స్లో అయితే మీ వీడియోస్ అలా రన్ అవుతూ ఉంటే 100% చెప్తున్నా, ఒక 20 డేస్లో మీరు చూసుకోండి, చాలా వరకు రీచ్ అవుతారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఇస్తారు. ఇప్పుడు నాకైతే 4000 ఇచ్చారు, కొంతమందికి 3000, కొంతమందికి 2000, కొంతమందికి 8000 కూడా ఉన్నాయి. అంటే మన ఛానల్ లేట్ అయ్యి కొలదే అది వాచ్ టైమ్ అవర్స్ అనేది పెంచుతూ ఉంటాడట. సో నేనైతే 4000 అసలు ఒక్క 20 డేస్లో రీచ్ అయ్యాను. అంటే మ్యాక్సిమం నేను లైవ్లో ఎక్కువ చేశాను, 3 టైమ్స్ చేసేదాన్ని చాలా ఓపికగా. సో ఇంకొకటి, బ్లూ అయితే మీరు లైవ్ ఇస్తుంటే కనుక బ్లూ అయితే ఎక్కువ యూజ్ చేయకండి. వాచ్ టైమ్ అవర్స్ అవ్వకపోనోళ్ళ కోసం చెప్తున్నా, అవుతున్న వాళ్ళకైతే పర్వాలేదు, అవ్వలేని వాళ్ళైతే బ్లూ ఇవ్వకండి. అలా బ్లూ ఇవ్వడం వల్ల వాళ్ళు మనకి ఎంత టైం ఉన్నా సరే వాళ్ళు టైం అవుట్ అవుతుంది, మనకి ఆల్ టైం అనేది మనకి యూజ్ అవ్వదు. సో కష్టపడండి, చాలా ఈజీగా రీచ్ అవుతారు. మెయిన్ ఏంటంటే ప్లేలిస్ట్లో మాత్రం వీడియోలు అస్సలు మర్చిపోకండి, అవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. That ఇవన్నీ వీడియోస్ ఒక 2 రోజులు 3 రోజులు అయిపోయాయి అనుకో, తల్ల నెక్స్ట్ డే అంటే మనం రోజు విడిసి రోజు వీడియోలు చూసుకోవచ్చు. మన ఐడి నుంచి మాత్రం దయచేసి ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాని నుంచి అయితే వీడియోస్ మనం చూస్తే, మన వీడియోస్ మనం చూసుకుంటే యూజ్ ఉండదు. సో పక్క వాళ్ళు ఎవరైనా చూడాలి. మెయిన్ ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడద్దు. అంటే ఇంట్లో వాళ్ళు అంటే ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళు మన ఫ్రెండ్సే కదా, మన చుట్టాలే కదా, మన అక్కే కదా, మన చెల్లే కదా, చూస్తారులే అని అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే మనకి ఈ ఛానల్ అనేది రన్ అవ్వాలంటే ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా మనకు వేస్ట్, ఈ వాచ్ టైమ్ అవర్స్ లేనిదే. మెయిన్ మనకి target first of all watch time అవర్సే. So అది అవుతేనే కానీ మిగతా ప్రాసెస్కి దేనికి వెళ్ళలేము. తెలివిగా ఆలోచించండి, ఈజీగా బయటపడండి, సరేనా? ఇంతకీ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? ఇంత మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను కదా. సో మరి రిటర్న్ గిఫ్ట్ అంటే మంచి కామెంట్స్ పెట్టండి అని, సబ్స్క్రైబ్ అని అనట్లేదు. మనం బలవంతంగా ఎవరినైనా సబ్స్క్రైబ్ చెయ్యండి అన్నామనుకో, వాళ్ళు ఇంట్రెస్ట్ అయితే మన ఛానల్ని అయితే చూడరు. సో అందుకని వాళ్ళంతట వాళ్ళు ఇష్టపడి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీడియోస్ చూడాలి. సో ఎవరిని కూడా మన పక్కోళ్ళని ఎదటోళ్ళని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి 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 అని అడగొద్దు. వాళ్ళంతటి వాళ్ళు చేసుకుంటేనే మనకి యూజు. మన బలవంతంగా చేసినంత మాత్రాన మనకి ఏముండదు. ఇక్కడ సబ్స్క్రైబర్స్తో ప్రాబ్లం కాదు, మనం ఏ వీడియో పెట్టినా వ్యూస్ అనేది మనకి ఇంపార్టెంట్. సో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ ప్లేలిస్ట్లో వీడియోస్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా కష్టపడ్డాను లైవ్లు ఇచ్చి. సో ఇంట్లో వాళ్ళు తిట్టినా సరే నేను అస్సలు చాలా మొండగంటే మొండగా, అంటే అప్పటికే 1 ఇయర్ నాకు ఛానల్ పెట్టి 1 ఇయర్ అయిపోయింది. కానీ ఈ లైవ్లు ఇస్తేనే మనకి వాచ్ టైమ్ అవర్స్ అవుతుంది అన్న విషయం నాకు తెలీదు. సో వీడియో చేసుకుంటూ ఉంటున్నాను. ఫుల్ వీడియోస్ ఎవరు చూస్తారు?
అంటే మనం స్ప్రెడ్ అవ్వకుండా బయటికి ఎన్ని ఫుల్ వీడియోస్ చూసినా మనకు వ్యూస్ పెద్దగా రావు. కానీ మనకి యూట్యూబ్లో అమౌంట్ అనేది వచ్చేది ఏమన్నా ఉంది అని అంటే ఫుల్ వీడియోస్ ద్వారాగానే వస్తాయి. సో కొంచెం కొంచెం అలవాటు చేయండి. ప్రతిదీ మన ఇంట్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అంటే పడుకునే వరకు మనం ఏం పనులు అయితే చేస్తామో దానిలో మీకు నచ్చినవి ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించామనుకో మనకు మంచి వీడియో అనేది వస్తుంది. అసలు ఈ కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకురావాలి అని క్వశ్చన్ మార్క్ కింద చూస్తూ ఉంటారు. ఎందుకట్లా? మనకి లేడీస్కి ఎన్ని పనులుంటాయి ఇంట్లో, దేన్నైనా తీసుకోవచ్చు హ్యాపీగా. మెయిన్ వంటలు, మనకు అసలు వంటగదిలోకి వెళ్ళకుండా తెల్లారుతుందా? అవుతుంది అసలు? అవ్వదు కదా. ప్రతి వీడియో వంట చేసినప్పుడు, మంచిగా పిల్లలు రెడీ చేసినప్పుడు, లేదంటే హెయిర్ మీ జుట్టు బాగుందనుకో జుట్టు కోసం టిప్స్ చెప్పండి, మీ స్కిన్ చాలా హెల్దీగా ఉందనుకో స్కిన్ కోసం టిప్స్ చెప్పండి, అట్లా కలర్ కోసం మీరు ఏమన్నా న్యాచురల్గా మీ అమ్మమ్మల దగ్గర నుంచి తాతయ్యల దగ్గర నుంచి అలా న్యాచురల్గా ఏమన్నా మన సున్నుపిండ్లు నలుగు పిండ్లు అంటాం కదా, అలాంటి టిప్స్ ఏమన్నా ఉన్నాయనుకో అలాంటివి చెప్పండి. మనకి వీడియో చెయ్యాలి అన్న థాట్ మైండ్లో ఉంటే ఆటోమేటిక్గా మన చుట్టూనే ఉంటాయి వీడియోస్ అన్నీ. సో తెలివిగా ఆలోచించుకోండి, మనకు వచ్చే అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఇంట్లో అమ్మాయికి ఒక చిన్న కోరిక ఉంటుంది, మన డబ్బులు మనం సంపాదించుకొని దాన్ని ఖర్చు పెట్టే ఉందా చాలా బాగుంటుంది కదా, బాగుంటుంది. సో అలాంటి కిక్ మీరు కావాలంటే కొంచెం కష్టపడండి, పెద్దగా ఏం అవసరం లేదు. ఏదైనా ఇష్టంగా మనం వర్క్ చేసామనుకో మనకి ఇంత కూడా కష్టం అనిపించదు. నేను 1 year 1.5 year అవుతుంది ఛానల్ క్రియేట్ చేసి. ఎప్పుడు కూడా అచ్చా ఎందుకురా క్రియేట్ చేశాను అన్న ఫీల్ అయితే రాలేదు నాకు. ఇంకా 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 ఇంట్రెస్ట్గా చేసేదాన్ని. కాకపోతే నాకు లైవ్స్ ఇస్తేనే ఎంత తొందరగా రీచ్ వస్తుందన్న విషయం నాకు 100% తెలీదు. లేదనంటే నా ఛానల్ ఎప్పుడో 6 మంత్కి అయిపోనేమో. సో నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు అని నేనైతే మీకు ఈ చిన్న టిప్ అనేది చెప్తున్నా. మీరు ఒకటికి 2 సార్లు ఆలోచించుకోండి, ప్లేలిస్ట్లో వీడియోస్ పెట్టుకోండి. మీ దగ్గర ఏమైతే ఫోన్లు ఉన్నాయో అవి మాత్రమే నమ్మకం మనకి. ఎందుకంటే పక్కోళ్ళు చేస్తున్నారో చేయట్లేదో మనకు తెలియదు కాబట్టి. సో మన ఇంట్లో ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, లేదంటే ఇంకొక మన ఫోన్లోనే ఇంకొక ఐడి క్రియేట్ చేసుకోండి, పర్వాలేదు. 2 ఐడీలు క్రియేట్ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు మన ఛానల్ నుంచి కాకుండా ఇంకో ఐడి నుంచి మన ఫోన్లోనే, అది ఇంకా ఈజీ కదా, ఇది ఇంకా మంచి సలహా. చక్కగా దానిలో నైట్ అంతా పెట్టేసి అట్లా ఉంచేయండి. వైఫై ఉన్నా లేకపోయినా ప్రాబ్లం ఏమి లేదు, నెట్ అన్లిమిటెడ్ కాల్సే కాబట్టి ఇప్పుడు అందరికీ నెట్ లేకుండా ఎవరి ఫోన్లు ఉండవు. సో తెలివిగా ఆలోచించుకుని మంచిగా యూట్యూబ్ నుంచి అమౌంట్ తీసుకొని మీరు కూడా బుజ్జమ్మలా హ్యాపీగా ఉంటారని మీ బుజ్జమ్మ చాలా హార్ట్ఫుల్గా కోరుకుంటుంది. అట్లనే ఎవరెవరు ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి అనేది నా వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. బహుశా నేను ఫుల్ వీడియో ఫస్ట్ టైం కాబట్టి ఇంత చేసి పెట్టడం అంటే ఫస్ట్ అంటే నా ఫాలోవర్స్ 9000 ఫాలోవర్స్ వచ్చిన తర్వాత నా ఛానల్లో ఫుల్ వీడియో ఫస్ట్ టైం ఇది. సో చూద్దాం రీచింగ్ ఎంతవరకు వస్తుందో. కానీ ఎప్పుడు కూడా ఫాలోవర్స్ కోసం పట్టించుకోవద్దు. మనకి వీడియో బాగుంటే ఆటోమేటిక్గా పబ్లిక్ చూస్తారు. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా ప్రాబ్లం లేదు, కానీ వాచ్ టైమ్ అవర్స్ అనేది మెయిన్. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు ఈ పిన్ను కోసం ఏమేమి చేయాలో, అసలు పిన్ అసలు ఈజీగా ఎట్లా వస్తుందో, ఆ పిన్ వచ్చినప్పుడు ఎంత కష్టపడాలో కూడా చెప్తాను. ఎందుకనంటే ఏ పడితే ఈ వీడియో చేసేస్తున్నారు, కొంతమంది లైవ్లు ఇస్తున్నారు. 10:30 దాటితే కాపీరైట్స్ అనేవి లైవ్కి పడతాయట. కానీ ఆ విషయం తెలుసో తెలియకో నాకైతే అర్థం కావట్లేదు, కానీ 11కి 11:30కి కూడా వీడియో చేస్తున్నారు. ఎందుకు ఫ్యామిలీని అంతా మిస్ చేసుకొని అంత టైంలో మనం ఎంత కష్టపడ్డాం చెప్పండి. డే అంతా ఖాళీ ఉంటుంది మనకి. సో ఒక గంట, ఒక అరగంట మన యూట్యూబ్కి వదిలేసామనుకో సరిపోద్ది. మరీ నైట్లు టైం వేస్ట్ చేసుకొని ఫ్యామిలీ ముందు బాబోయ్ ఇంకెంతసేపు ఫోనేనా నీకు యూట్యూబేనా అని ఇంట్లో వాళ్ళ చేత అనిపించుకోకుండా, వాళ్ళకి కోపం వచ్చే పనులు చేయకుండా మంచిగా మీకున్న టైంలో మంచిగా వీడియోస్ చేసుకోండి. అట్లనే మిగతా అమ్మాయిలకు కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన లైవ్కి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎవరి లైవ్ మనం చూసినా సరే జస్ట్ లైక్ చేద్దాం, ఒక 1 మినిట్ అన్నా ఉండి వచ్చేద్దాం, సరేనా? మరి నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మీకు ఇష్టమైతేనే చేయండి, ఓకేనా?